సుప్రీంకోర్టు తర్వాత కాంట్రాక్ట్లు, ఎందుకంటే 5 ఏళ్ల క్రితం చేసిన కాంట్రాక్ట్ అయితే క్లోజ్ చేయలే, వాళ్ళు అట్టే ఉంచేశారు. క్లోజ్ చేసింటే ఇబ్బంది అది కాదు, వాళ్ళని క్లోజ్ చేయాలంటే వాళ్ళకి 3 సమస్యలు ఉన్నాయి. దానికి కమిటీలు వేసి కమిటీలకు టైం ఇచ్చి అవన్నీ చేసి అథారిటీలో పెట్టి ఆ నుంచి క్యాబినెట్కి పెట్టి మళ్ళీ అసెంబ్లీలో పెట్టి అవన్నీ హర్డిల్స్ ఈ మధ్య పూర్తి చేసాం. దానికి 6 నెలలు పట్టింది. వెంటనే యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు, టెండర్లు పిలవటానికి 45,000 కోట్ల రూపాయలకి ఈరోజు అథారిటీ క్లియర్ చేసింది. రేపు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో కూడా పెడుతున్నాం. అది కూడా అవుతానే 4-5 రోజులు టెండర్లు పిలుస్తాం. మొత్తం 62,000 కోట్ల రూపాయలు. మిగతా బ్యాలెన్స్ కూడా జనవరి ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి, జనవరి ఎండింగ్ లోపల అన్ని టెండర్లు పూర్తి చేసి జనవరి ఎండింగ్ లోపలే వర్క్ స్టార్ట్ చేస్తాం. 3 సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా 5 ఐకానిక్ టవర్స్, అసెంబ్లీ 250 మీటర్లు ఎత్తుండే అసెంబ్లీ, హైకోర్టు, 3,600 అధికారుల హౌసెస్, 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్, 1500 కిలోమీటర్లు లేఅవుట్ రోడ్స్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.